శుభోదయము. పద్య కవిత్వము. రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక శివుడు. సమధర్మ సంకేత సార్వభౌముడతడు, నిజకర్మ కుపకర్త నిగమభాష్య, అనురక్తి మధురోక్తి ఆలాపనల చెల్లు, శక్తినిన్ శక్తినే శమగ మార్చు, భవపాపహరణమ్ము భవ్యమౌ తీరుగా, పవనమై భువనాన పరువులిడగా, అనుభూతి అనుకంప అసమాన భావనా ధర్మము నిన్ను వీడి తప్పుకొనడు, నిఖిల లోకాల చలనంపు నిర్ణయాత్మ సకల జీవాత్మ సంస్కృతి సాఖ్యమతడు, సరళ సంయోగ సంభృతి స్రష్టయౌను, మాట మంత్రించు నొంకారమౌనుగాదే. ఇది శివుని గూర్చిన పద్యము. శివుడు సర్వలోకాలకు నియంత. నియంత అంటే బాధించువాడు కాదు, నియంత్రణ చేసేవాడు. నియంత్రణ కోసం అన్ని సమధర్మాన్ని సంకేతంగా ఒక సార్వభౌముడుగా తాను ఈ ప్రయత్నాన్ని పరిపూర్ణంగా నిర్వహిస్తూ నిజకర్మకు అంటే మనం చేస్తున్న కర్మలకు ఉపకర్తగా సావాసగాడుగా ఉంటూ నిగమ భాష్యాలను ప్రపంచానికి తెలియజెప్పడానికి అనురక్తి మధురోక్తి, ప్రేమ ఆ స్నేహం రెండిటినీ కలగలిపి శక్తిని శక్తినే శ్రమగా మార్చు, నీలోని శక్తిని శ్రమగా అంటే కావలసినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకునేటువంటి వీలు చేస్తూ మార్పు చెందింపజేసి భవపాప హరణము భవ్యమౌ తీరుగా, నువ్వు చేసిన పాపాన్ని భవ్యము అంటే దివ్యమైనటువంటి పద్ధతిగా మార్పు చేసి పవనమై భువనాన పరువులిడగా, అది ఒక ఆ కార్యక్రమాలన్నీ ప్రయత్నపూర్వకంగా ఒక గాలిలాగా ముందుకు సాగుతుంటే ఆయన నీకోసం ఈ ప్రపంచాన్ని సాధ్యమైనంత వరకు మంచి ఆరోగ్యకరమైనటువంటి భావనాజాలంలో ముంచివేసి ప్రజలకు మంచి చేయడానికి ప్రజల నుంచి సాధ్యమైనంత వరకు చక్కని ఆలోచనాపరుడు, జీవితంలో పద్ధతిగా సంచరించువాడుగా మార్చడానికి అనుభూతి అనుకంప, తాను అనుభవించినటువంటి సమానమైనటువంటి భావ సంపదనంతను ఈ ప్రపంచానికి అందింపజేసి ధర్మాన్ని కాపాడడానికి, ఈ ధర్మం కాపాడడంలో నీకు సాయంగా నిలబడడానికి తాను నిఖిల లోకాల చలనంపు నిర్ణయాత్మ. అన్ని లోకాలకు కూడా ఈ జీవ సముదాయం కదలికలను నియంత్రిస్తూ వారిని ఒక నిర్ణయాత్మకమైనటువంటి పద్ధతిలో నడిపే పద్ధతిని కలుగజేస్తూ సకల జీవాత్మ సంస్కృతి సాక్ష్యమతుడు, అందరి జీవులకు స్నేహితుడుగా మిగిలిపోతూ సరళ సంయోగ సమృద్ధి స్రష్ట, సరళమైనటువంటి ఆ జీవిత గమనాన్ని నిర్దిష్టమైన పథంలో నడుపచేస్తూ సమృద్ధికి కావలసినటువంటి కార్యక్రమం పూర్తి చేస్తూ ఈ ప్రయాణంలో మనిషికి సాయపడుతూ నిత్యం నిన్ను వెన్నంటి ఉండేటువంటి మాటతో ఆ మాటను ఒక మంత్రములాగా కల్పిస్తూ ఓంకార శబ్దములాగా జీవితాన్ని నిలబెడుతూ నిన్ను ఈ లోకములో మంచి మనిషిగా తీర్చిదిద్దడానికి శివుడు మనందరికీ ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి సాయపడుతూ ఎప్పుడు కూడా శివుణ్ణి ప్రార్థిస్తే కావలసిన కోరికలన్నీ తీరుతాయని చెప్పేసి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ ఈ వీడియో చేశాను. మిత్రులు ఈ పద్యము విని వారి భావాన్ని, వారి మనసులోని మాటని కామెంట్ రూపంలో తెలియజేస్తారని చెప్పి ఆశిస్తూ నమస్తే.